Q nine న్యూస్కు స్వాగతం. నందిపేట్ మండల కేంద్రంలోని ఉమ్మెడ గ్రామానికి చెందిన ఆరేపల్లి చిన్న నర్సయ్య మరియు నందిపేట్ గ్రామానికి చెందిన గాండ్ల అంజయ్య గార్లు శ్రీరామ్ జీవిత బీమా పాలసీని కట్టగా ఇటీవల పాలసీదారులు మరణించగా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆదివారం ఈడీ శ్రీనివాసరెడ్డి, nandipet ఎస్ఐ హరిబాబు, ఇటీవల nandipet పోలీస్ స్టేషన్ నుండి బదిలీపై వెళ్లిన మాజీ ఎస్ఐ జి రాహుల్ చేతుల మీదుగా ఉమ్మడి గ్రామం ఆరేపల్లి చిన్న నర్సయ్య కుటుంబీకులకు ఐదు లక్షల ఎనభై వేల రూపాయల చెక్కును, nandipet గ్రామానికి చెందిన గాండ్ల అంజయ్య కుటుంబీకులకు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలను జీవిత బీమా చెక్కులను అందజేశారు. ఇటీ కార్యక్రమంలో Nandipet senior B J P leader Raju మరియు M P T C Murali, A G M Satish Kumar, D M Nagesh, A M S Anil Goud, Praveen Goud, E M P S Harikrishna, Mahipal, Sudhakar, Sanjeev, Alladi Ravi, Anil, Mohan, D O Merugu Subhash Goud, Mohan, Omkar, Krishtanna, Naveen Mettu, Suman, Gangamani, Ganuga Gangaraju, Kattaraju, S O S Naga, Suresh తదితరులు పాల్గొన్నారు. ఇటీ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం nandipet ఎస్ఐలు ప్రసంగిస్తూ ప్రతి మనిషికి పలు కంపెనీల జీవిత బీమా పాలసీల పట్ల అవగాహన పెంచుకొని ఆయా కంపెనీలకు చెందిన ఎస్ఓల ద్వారా మాత్రమే జీవిత బీమాలో పొంది అట్టి బీమాల బాండ్ పేపర్లను పొంది తమ వద్ద ఉంచుకుని ఆయా షరతుల మేరకు సకాలంలో పాలసీ రుసుము చెల్లించి పాలసీ కంపెనీ ఉద్యోగులకు సహకరించగలరని ఇట్టి కార్యక్రమంలో వివరించడం జరిగింది.
శ్రీరామ లైఫ్ వారికి నా ధన్యవాదాలు. మనిషి పోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఆయన ముందే చేసుకున్నటువంటి ఒక ఇన్సూరెన్స్ పాలసీని మేమున్నాము, మీకు అండగా ఉన్నామని ఈరోజు ఒక మూడు కుటుంబాల వారికి వాళ్ళకి ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వడం జరిగింది. Thank you sir. వాళ్ళు తెలుసో తెలియకనో ఒక పాలసీ అయితే కట్టిండ్రు. ఈ పాలసీ కూడా చిన్న policy, three one installment, two installment, three installment అంటే చిన్న మొత్తమే కట్టారు. వాళ్ళు ఇప్పుడు లేకున్నా అని వాళ్ళు కట్టినట్టు ఒక చిన్న పాలసీని వాళ్ళ లైఫ్లో ఈ ఇచ్చే ఒక ఫైవ్ ల్యాక్స్ కానీ three lakhs, four lakhs, six lakhs ఈ అమౌంట్ ఉంది. వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఇది ఉపయోగపడుతుంది. మీ కొన్ని పాలసీలు కట్టిన డబ్బులు రావు, మీరే పిలిపించి వాళ్ళ డబ్బులు ఇస్తారు. చాలా సంతోషం సార్. ఎవరికి ఇట్లాంటి పరిస్థితి రావద్దు, ఇట్లాంటి పరిస్థితి రావద్దు. వచ్చింది, వచ్చినప్పుడు మేము ఉన్నామని మీరు పాలసీ కట్టిన వాళ్ళకి వాళ్ళని పిలిపించి మీరు డబ్బులు ఇస్తారు. చాలా thank you sir. ఎవరున్నా అని నా నా సందేశం ఏంటంటే, మనిషి ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, పోయిన తర్వాత ఇట్లాంటి పాలసీలు చేసుకుంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇది చిన్న అమౌంట్ అని కొంతమంది అనుకుంటారు, కానీ లేని వాళ్ళకి మాత్రమే ఒక సిక్స్ ల్యాక్స్ అనేది ఒక బిగ్ అమౌంట్. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లకి పెళ్లి చేయొచ్చు, వాళ్ళ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయొచ్చు. వీళ్ళ చిన్న పిల్లలు ఉంటే దీన్ని ఎన్నో ఇన్స్టాల్మెంట్ చేసుకున్నా రేపు వాళ్ళ ఎడ్యుకేషన్కి ఉపయోగపడుతుంది. కాబట్టి నా తరపున చెప్పేది ఏంటంటే, ఎవరైనా పాలసీలు కట్టుకుంటే వాళ్ళు అనుకోకుండా చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా thank you sir, ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు.
Thank you sir అందరికీ, thank you so much. ఈరోజు పర్టికులర్లీ మనకి ఎంతో వాళ్ళంతా వర్క్ బిజీలో ఉన్న సార్ వాళ్ళు అయినప్పటికీ కూడా ఒక మంచి ప్రోగ్రామ్ మేము కూడా ముందు ఉంటామని చెప్పేసి సార్ వాళ్ళు చెప్పగానే మన సుభాష్ సార్ కూడా ఒకసారి గట్టి క్లాప్. సార్ వాళ్ళు అంతా కూడా ప్రోగ్రామ్ అది ఆర్గనైజ్ చేస్తున్నారు. సో మనకి చాలా క్లెయిమ్స్ మనం ఇచ్చినాం సార్. ఇప్పటివరకు మన నిజామాబాద్ సుమారు ఒక రెండు వందల యాభై ఆరు క్లెయిమ్లు ఇచ్చినాం సార్. రఫ్గా ఒక రెండు వందల యాభై ఆరు కుటుంబాలకి ఈ రకంగా రిస్క్ అయిన కుటుంబాలందరూ కూడా అరవై లక్షలు కానీ, అరవై నాలుగు లక్షలు కానీ, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, ఎవరైతే ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల క్లెయిమ్స్ చిన్న క్లెయిమ్స్ అయినా ఎవరికైనా ఉంటే ఆ రకంగా ఇచ్చున్నాం సార్. మేము అందరం ఒకటే చెప్తాం ఫ్రెండ్స్, ఈ పర్టికులర్లీ ఈ రంగంలో పనిచేసే పీపుల్ అందరూ కూడా ఈ రంగంలో పనిచేసే పీపుల్ అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు ఎంత అగ్రెసివ్గా పనిచేస్తే, ఎంత అట్రాక్ట్ ఎంత అగ్రెసివ్గా మీరు ముందుకెళ్తే అన్ని కుటుంబాలకు ఒక సెక్యూరిటీని ఇవ్వచ్చు.
హెల్మెట్ హెల్మెట్.
ఎంతమందికి మనం వచ్చేసి కుటుంబాలకు సెక్యూరిటీని వచ్చి మీరు చూడండి, చాలా అగ్రెసివ్గా పనిచేయండి. మనకు వచ్చేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకేమొస్తుందని పక్కన పెట్టండి, ఎన్ని కుటుంబాలకు నేను సెక్యూరిటీని ఇవ్వగలుగుతున్నాను ఒకటి ఆలోచించి పనిచేయండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సార్ మా ఏజెంట్స్ మిత్రులు, సేల్స్ ఆఫీసర్ మిత్రులు, డెవలప్మెంట్ ఆఫీసర్ మిత్రులు ఉన్నారు. ఇంకా ఈ దీన్ని మనకి ఇచ్చిన ఉత్సాహంతో ఇంకా అగ్రెసివ్గా పనిచేయాలని కోరుతున్నాం సార్. పర్టికులర్లీ మనకి ఇక్కడికి వచ్చిన సార్ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. సో ప్రోగ్రామ్ ఇంతటితో మనం క్లోజ్ చేస్తున్నాం. సో ధన్యవాదాలు, thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.